మనుష్యులకు కనపరిచేటువంటిదిగా నీ భక్తి ఉండకూడదు. మనుష్యులకు కనపరిచేటువంటి నీ భక్తి నిన్ను నాశనం చేస్తుంది. ఈ యొక్క శాస్త్రుల పరిసయ్యుల భక్తి ఏమిటంటే, అదే 23వ అధ్యాయంలో దాని క్రింది వచనాలలో యేసు ప్రభువుల వారు అంటూ ఉన్నారు, మీరు గిన్నెయు పల్లెమును వెలుపల శుద్ధి చేస్తారు కానీ లోపల శుద్ధి చేయరు. మీరు సున్నము కొట్టినటువంటి సమాధుల వలె ఉన్నారు. పైకి అవి చాలా చక్కగా అందంగా కనిపిస్తూ ఉన్నాయి, కానీ లోపల కుళ్ళిపోయినటువంటి పరిస్థితిని కలిగి ఉంటాయి. అంటే మనుష్యులకు కనపరచుకునేటువంటి భక్తి. పైకి అందరి ముందర చక్కగా ప్రార్థన చేస్తారు, చక్కగా బైబిల్ చదువుతారు, ఆత్మీయంగా మాట్లాడతారు, దేవుణ్ణి గట్టిగా చక్కగా పాటలు పాడి స్తుతిస్తారు, స్టేజ్ పైన అద్భుతమైనటువంటి ప్రసంగాలు చేస్తారు, చాలా చక్కగా చిరునవ్వుతో మనుషులను పలకరిస్తూ ఉంటారు. అయినా లోపల చెడిపోయినటువంటి స్థితి. అంటే వారి యొక్క పైరూపాన్ని బట్టి, వారి యొక్క మాటలను బట్టి, వారి యొక్క భక్తిని బట్టి మనుష్యులను తమ వైపునకు ఆకర్షించుకునేటువంటి జనులు. కానీ లోపల వారి జీవితాన్ని చూస్తే భయంకరమైనటువంటి జీవితం, భయంకరమైనటువంటి పాపంలో బ్రతుకుతూ ఉన్నటువంటి పరిస్థితి, దేవునికి ఇష్టం లేని కార్యములు చేస్తూ ఉన్న రహస్యంగా. అయితే స్టేజ్ మీద చక్కగా చిరునవ్వుతో ప్రసంగాలు చేస్తున్నారు, మనుషులు వాటికి చాలా ఆకర్షించబడుతూ ఉన్నారు. నీ యొక్క ప్రసంగము మనుష్యులు నీ వైపు ఆకర్షించబడేదానికి కాదు నీవు చేయాల్సింది. నీవు పాటలు పాడుతూ ఉన్నది మనుష్యులు భలే పాడావు అని నిన్ను పొగడేదానికి కాదు నువ్వు పాడాల్సింది. నీవు వాయిద్యములు వాయిస్తూ ఉన్నప్పుడు మనుష్యులు నిన్ను పొగడాలని కాదు నీవు దేవుని సన్నిధిలో వాయిద్యములను వాయించాల్సింది. దేవుని వైపుకు మనుషులను నడిపించడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి నీవు ఇవి చేయాలి. అయితే చాలా మంది విశ్వాసులకు ఇలాంటి సేవకులే నచ్చుతారు. అంటే పైకి చక్కగా నవ్వుతూ, పైకి భక్తిగా మాట్లాడుతూ, పైకి ఆకర్షించే విధంగా బోధ చేస్తూ, వారికి నచ్చినట్లుగా, వారికి ఇష్టం వచ్చినట్లుగా బోధ చేసేటువంటి వారు. అంటే వారి వస్త్రపు చెంగులను వారు పెద్దవిగా చేసుకుంటూ.